Can I meet the lawyer?
Can I meet lawyer? నీ బంద what is this nonsense? What is why? Rajahmundry, Kakinada, Calcutta, America, London, Paris, bus why bus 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 stand.
చూడండి
What is
చూడండి, మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు.
ఏ ఎంచక్కా తెలుగులో మాట్లాడుతున్నావు కదా, పెద్ద అమెరికా నుంచో రష్యా నుంచో దిగేసేట్టు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నావు ఎందుకు? తెలుగులో మాట్లాడు.
లాయర్ గారు ఉన్నారా?
ఎందుకు?
ప్రైవేట్గా మాట్లాడాలి.
ఏంటే ఏంటే నువ్వు ప్రైవేట్ గా మాట్లాడేది? పబ్లిక్ వైఫ్ నేను ఇక్కడ ఉంటుండగా.
ఏమిటి గోళ?
చూడండి, ఇది మీతో ప్రైవేట్ గా మాట్లాడతానంటుంది.
ఇదిగో చూడండి, అదే గిది అని పిచ్చి పిచ్చిగా మాట్లాడాలంటే మర్యాద ఉండదు.
ఏంటే ఏం చేస్తావంటే నువ్వు?
ఏయ్, ఇంట్లో పో, ఇంట్లో పో, పో అక్కడి నుంచి. ఏమిటండి, ఏం కావాలి మీకు?
నేను లాయర్ గారితో మాట్లాడాలి.
లాయర్ నేనే, ఆ స్వప్నకి తండ్రి నేనే.
లాయర్ స్వప్న గారితో మాట్లాడాలి.
కేసు విషయం ఏదైనా మాట్లాడాలంటే నువ్వు పో అక్కడి నుంచి, పో అక్కడి నుంచి, పో.
నా గురించి మాట్లాడడానికి ఇదే అవుతుంది.
కేసు గురించి మాట్లాడాలంటే ఆవిడ అంత పోట్లాడుతుంది ఎందుకండి?
అదో పిక్యులర్ కేసు అండి. చూడండి, మీరు ఏదైనా కేసు విషయమే స్వప్నతో మాట్లాడాలని అనుకుంటే ముందు నాతో మాట్లాడాలి. ఆ కేసు టేకప్ చేయాలా అక్కర్లేదా అనేది నిర్ణయించేది నేను.
నేను మా ఆయనకు విడాకులు ఇవ్వాలనుకున్నాను. ఇస్తే నష్టమేమిటో, ఇవ్వకపోతే లాభం ఏమిటో కనుక్కుందామని వచ్చాను.
చూడమ్మా, ఇలాంటి కేసులు మా అమ్మాయి టేకప్ చేయదు.
ఏ
వీలైనంత వరకు కలిసి ఉండే కేసులే కానీ విడిపోయే కేసుల్ని ఒప్పుకోదు.
లాయర్ అని బోర్డు పెట్టుకున్నాక ఏ కేసు వచ్చినా ఒప్పుకోవాలి.
నువ్వు ఒప్పుకో అమ్మా, వెళ్ళురా.
ఆ బోర్డు తీసి అవతల పారే.
తీసి పారేస్తావు నువ్వు చెప్పావని.
ఏమి డాడీ?
ఈవిడ మొగుడికి విడాకులు ఇస్తుందట.
ఎవరావిడ పాపం?
ఆవిడకి మొగుడే పాపం. మనిషిని చూస్తే తెలియట్లే, బజార్ మనిషిలాగా.
ఇంతసేపు ఎందుకు మాట్లాడారు? అందుకనే ఇలాంటి వాళ్ళు వస్తారని గుమ్మం దగ్గర గోండాని కాపలా పెట్టమన్నాను.
గుమ్మ దగ్గర గోండా ఎందుకో మాట్లాడటానికి? గోండా కాదు గోర్ఖ.
అదే అదే అన్నాను, నోరు తిరగలేదు. ఎందుకు అలా కోపడతారు?
చూడమ్మా, సమస్యలకు పరిష్కారం చావనుకుంటే ప్రపంచంలో మనుషులే మిగలరు. సమస్యలు వచ్చినప్పుడే సమర్థించుకోవాలి. ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పని చేయకు.
అలాగే.
చూడమ్మా, ఇదిగో నీ పెట్టె. నువ్వు అద్దెకుంటున్న ఇంటావిడ పంపించేసింది. మళ్ళీ ఆ ఇంటికి రావద్దంది.
ఏ? నేను వాళ్ళ దృష్టిలో చెడిపోయిన దాన్ని. బహుశా వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు కూడా చెడిపోతారనేవో. వస్తానండి, వస్తా. నీకెంత ఖర్చయింది? నువ్వు నా మీద ఎంత పెట్టుబడి పెట్టావు? నువ్వు ఎంత పెట్టుబడి పెట్టినా నా దగ్గర ఉంది ఇది.
చూడండి, పెట్టుబడి పెట్టడానికి ఇది వ్యాపారం కాదు.
వ్యాపారం కాకపోతే ఎందుకింత పెట్టుబడి పెట్టావు? మనసా, జాల, సానుభూత?
చస్తుందో బ్రతుకుతుందో కూడా తెలియని దాని మీద ఏ వ్యాపారస్తుడు పెట్టుబడి పెట్టడు.
మరి ఈ వ్యాపారస్తుడు ఎందుకు పెట్టాడో?
సారీ, మిమ్మల్ని అడ్డం పెట్టుకుని నేను వ్యాపారం చేయలేదు. నా వ్యాపారంలోకి మీరు తీసుకురాబడ్డారు.
దానికి దీనికి ఏమిటి తేడా?
చావడానికి చంపడానికి ఉన్న తేడా.
మరంత తేడా తెలిసిన వాడివి ఇంత రాక్షసంగా ఎలా ప్రవర్తించావు?
మనుషుల్లో రాక్షసులంటూ ప్రత్యేకంగా ఉండరు. పరిస్థితులే మనుషులను రాక్షసులు చేస్తాయి. నా జీవితానికి ఇది ఒక బ్రతుకు తెరువు అవుతుంది అనుకున్నాను. నా బ్రతుకు తెరువు కొందరు జీవితాన్ని నాశనం చేస్తాను నేను కల్లో కూడా ఊహించలేదు. నేను మనిషిని. నాకు సొంత చెల్లెలు లేకపోయినా చెల్లెలు లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు తల్లి లేదు అన్నా ఉంది. ఆమె తల్లి కాదు, దేవత. నా ఒంట్లో రక్తం ఉంది కాబట్టి నేను చేసిన తప్పు తెలుసుకోగలిగాను. నా ఒంట్లో నీరుంది కాబట్టి నీ పరిస్థితి చూసి కన్నీరు కార్చగలిగాను. చూడు కల్పన, ప్రతి మనిషి ఏదో ఒక పరిస్థితిలో ఏదో ఒక సందర్భంలో తప్పు చేసి ఉంటాడు. తన తప్పు తను తెలుసుకున్నవాడు మనిషి అవుతాడు. తన తప్పు తను సర్ది.